Hi, hello friends, very good evening అందరికీ. DHAMAKA MOTO DEALS కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి XUV500 అయితే తీసుకొచ్చానండి. 2014 మోడలు. ఓకే, యూపీ రిజిస్ట్రేషన్ బండి. బండి చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, మనకి వెల్ మెయింటైన్ కార్ అండి. టైం టు టైం సర్వీస్ చేపించిన వ్యక్తి అనమాట. ఫస్ట్ పార్టీనే. ఇంకా వెహికల్ చూసుకుంటే ఫ్రెండ్స్, మనకి ఎక్కువగా మేజర్గా ఎటువంటి డెంట్స్ గింట్స్ లేవు. జస్ట్ మీరు చూస్తున్నారు కదా, డోర్ కార్డ్ అయితే చిన్న చిన్న మైనర్ అయితే ఉన్నాయండి. లెఫ్ట్ సైడ్ బ్యాక్ డోర్ కింద. ఓకే, 2014 మోడల్, టోటల్ బండి ఒరిజినల్ అండి. ఎక్కడ ఎటువంటి పీసులు చేంజ్ చేయలేదు. ఓకే, నీట్ అండ్ క్లీన్ గా ఉంది. జస్ట్ మైనర్ స్క్రాచెస్ అయితే ఉన్నాయి బంపర్ మీద. ఓకే, ఇవన్నీ చేంజ్ చేసుకోవచ్చు. డైరెక్ట్ పార్టీ బండి కాబట్టి ఇలానే ఉంటది. ఓకే, నంబర్ కూడా చూడండి, 9009. అది విషయం. వెహికల్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, మనకి ఫ్రంట్ నుంచి బ్యాక్ దాకా కూడా ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అవ్వడం అలాంటి ఏం జరగలేదు. బండి మొత్తం బాగుంది, ఎవ్రీథింగ్ ఫైన్. బండిలో ఎటువంటి కంప్లైంట్ లేదండి. ఓకే, ఎప్పుడు కూడా మనకి ఏ చిన్న సమస్య వచ్చినా కానీ షోరూమ్ లోనే చేపించుకుంటాడు ఆయన. అది విషయము. బండి అయితే మనకి ఎక్కడ స్క్రాచెస్ గీచెస్ లేవు. అండ్ టైర్లు చూసుకుంటే కనుక ఫుల్ టైర్స్ అయితే ఉన్నాయండి. మంచి బటన్ అయితే ఉన్నాయి. ఒక 60% ఉండొచ్చు, 60% అయితే ఉండొచ్చు టైర్స్. ఓకే, బటన్ అయితే ఉన్నాయి. స్టెప్నీ కూడా ఉంది. అండ్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్, మనకి వెనకాల సీట్లు కూడా చూసుకోండి. వెనక వైపు డ్యామేజ్ గిమేజ్ ఏం లేదండి. జస్ట్ ఈ బండి, ఇదే బండి మళ్ళీ మార్కెట్లోకి వెళ్ళిపోతే దీన్ని కొంచెం నీట్గా రెడీ చేసి రేటు అయితే పెరుగుతుంది అనమాట దీన్ని. సో డైరెక్ట్ పార్టీ కాడ నుంచి తీసుకొచ్చాను. ఇలా ఎలా ఉందో బండి అలానే అయితే మీకైతే అప్పచెప్పడం అయితే జరుగుతుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. డైరెక్ట్ పార్టీ బండి. అండ్ దీనికి సంబంధించి మనకి ఇంటీరియర్ కూడా మనకి సీట్లు కూడా ఏం డ్యామేజ్ గీమేజ్ అవ్వలేదండి. ఓకే, ఎక్కడ రస్ట్ పట్టడం అలాంటివి ఏం జరగలేదు. బండి అంతా బాగుంది, నీట్ అండ్ క్లీన్గా. మీకు పూర్తిగా ఫ్రంట్ నుంచి కూడా బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఎక్కడా కూడా ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఓకే, ప్రజెంట్ అయితే మీకు బండి ఢిల్లీలో అయితే ఉందండి. ఇక్కడ నుంచి నేను ఎన్ఓసి ఇన్వాయిస్ అయితే తీస్తాను. లైఫ్ ట్యాక్స్ ఏదైతే వస్తుందో మీరు అక్కడ పే చేసుకోవాల్సి వస్తుందండి. ఇక దీనికి సంబంధించి మీటర్ రీడింగ్ చూసుకుంటే కనుక 1,06,000 అయితే నడిచింది. ఒరిజినల్ రికార్డ్తో పాటు నడిచిన బండి. ఓకే, ఎటువంటి మీటర్ ట్యాంపరింగ్ లేదు, డైరెక్ట్ పార్టీ కాబట్టి. సో ఇది విషయం. 10 ఇయర్స్ దాటుతుంది కాబట్టి అదొక ఉద్దేశంతోనే అమ్ముతున్నారు కానీ వాళ్ళకైతే అమ్మాల్సిన అవసరం అయితే లేదు బండి. చూడండి, ఇంజన్ ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఇంజన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తానండి మీకు నేను. ఓకే, ఇంజన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి. సింగిల్ సెల్ఫ్ అయితే బండి అయితే స్టార్ట్ అవుతుంది. మీకు ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి గ్యాస్ కానీ ఎటువంటి ఇంజన్ ఆయిల్ కానీ బయటికి తన్నడం కానీ అలాంటివి ఏం జరగడం లేదు. చూసుకోవచ్చు మీరు. ఓకే, క్లియర్ అండి. బండి అయితే బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడు టైం టు టైం సర్వీస్ చేయించడం వల్ల ఇదే బెనిఫిట్ ఉంటుంది. ఇంజన్ లైఫ్ బాగా పెరుగుతుంది. సో తొందరగా ఎటువంటి ఇబ్బందులు అయితే రావు బండిలో. సస్పెన్షన్ పరంగా చూసుకుంటే సస్పెన్షన్ కానీ మనకి బాడీ పరంగా కానీ ఎక్కడా కూడా ఎటువంటి మైనస్ పాయింట్లు అయితే లేవు బండికి. ఓకే, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9703865401 అండి. అన్నట్టు ఈ బండి కాస్ట్ చూసుకుంటే కనుక ఫ్రెండ్స్ మనకి 4,65,000 అండి. 4,65,000 ఫిక్స్, ఆల్మోస్ట్ ఫైనల్. ఓకే, ఇక్కడ నుంచి ఎన్ఓసి ఇన్వాయిస్ తీస్తాను. లైఫ్ ట్యాక్స్ ఏదైతే వస్తుందో మీరు ఎక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో పే చేసుకుని మార్చుకోవాల్సి వస్తుంది. Okay friend, thank you so much అండి. ధమాకా మోటో డీల్.